ఏంటి మామ, ఇవన్నీ చీరలు, ఇన్ని డ్రెస్సులు, ఇన్ని కట్టలు కట్టలు ఉన్నాయి?
మనకు చెప్పిన కదమ్మా, మనకి ఇప్పటి నుంచి వెళ్ళి మనం కూడా హోల్సేల్గా అమ్మబోతున్నాము. అంతకన్నా ముందు SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి, అలాగే దీక్ష టెక్స్టైల్ మన బట్టల షాపు ప్రతి ఒక్క కస్టమర్కి, మన బట్టల షాపు మన కస్టమర్లే అంబాసిడర్. ఇంతవరకు చెప్పాలంటే క్లారిటీగా మన దగ్గరకు ఒక్క కస్టమర్ వస్తే 10 మందిని తీసుకొని వచ్చారు. ఒక్క కస్టమర్ వాళ్ళే మన కస్టమర్లే మన షాప్కు అంబాసిడర్లు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. పాయింట్కి వస్తే ఇప్పటి నుంచి వెళ్ళి మనం కూడా హోల్సేల్గా ఇస్తున్నాము. ఎవరైతే బట్టలు అమ్ముకుంటున్నారో ఇళ్ళల్లో కానీ షాపులలో కానీ ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక్కసారి చూస్తున్నారు మీరు, ఇవన్నీ మనకు చూడండి ఒక్కసారి పవన్ ఒక్కసారి చూపి అన్న, ఎన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కొంచెం ముందడికి రాతండి, ఎన్ని కలర్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మనం ఇప్పటి నుండి ఒక కస్టమర్లు చెప్తున్నా, ఎవరైతే షాపులల్లో అమ్ముకుంటున్నారో ఇండ్లల్లో అమ్ముకుంటున్నారో వాళ్ళు ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. మన దీక్ష టెక్స్టైల్ ఘట్కేసర్ అడ్రస్ వచ్చేసి ఘట్కేసర్ బాలాజీ నగర్ నియర్ గీతా మందిర్ టెంపుల్. ఇదంతా కూడా అవసరం లేదు. మనకి ఎగ్జాక్ట్లీ అడ్రస్ తెలవాలంటే దీక్ష టెక్స్టైల్ ఘట్కేసర్ అని కొడితే మన షాప్ డీటెయిల్స్ మొత్తం వస్తుంది. మీరు చూడండి, ఇవి మొత్తం బిండల్ బిండల్, మీరు ఎట్లన్నా తీసుకోవచ్చు. ఒక్క బిండల్ ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఇంకా లోపల ఉన్నాయా మామ? ఇవేనా?
తట్టుకోవట్లేరు కదా చూడు మా పిల్లలు. వచ్చేసి ఇన్ని సారీస్ ఉన్నాయి, మీరు ఏడికి పోవాల్సిన అవసరం లేదు. మన దగ్గరకు వచ్చేసి మీరు బిండల్ బిండల్ తీసుకొని పోవచ్చు. ఇది మనం వచ్చేది, ఇది మనకు హోల్సేల్. ఇప్పుడు హోల్సేల్ అయితే సపరేట్ రేట్ ఉంటుంది. హోల్సేల్లో కావాల్సిన వాళ్ళు మీరు పర్సనల్గా నెంబర్ కాల్ చేయండి, 9542770041. ఈ నెంబర్ కాల్ చేసేసి మీరు క్లారిటీగా ఎంత పడుతుందని మీరు కనుక్కోవచ్చు. ఒక్కసారి మనకి ఇది మాత్రం నేను రీటైల్ మన హోల్సేల్గా మళ్ళీ హోల్సేల్గా నేను చెప్పేది మాత్రం ఇందులో 199 రూపీస్ ఉంది, ప్లస్ 220 రూపీస్ ఉంది. హోల్సేల్గా ఎవరైతే అమ్ముకుంటాను ఉన్నారో వాళ్ళకి మాత్రం సపరేట్ రేట్ ఉంటుంది. వాళ్ళు పర్సనల్గా మనకు కాల్ చేయొచ్చు. రెగ్యులర్గా మన షాప్లో హోల్సేల్గానే ఇస్తున్నాము. అది మాత్రము ఇది.
మామ, ఇవే ఉన్నాయా? ఇంకా ఏమైనా?
ఇంకా చాలా ఉన్నాయి, అన్ని ఈడ పెట్టడానికి లేదు కదమ్మా. ఇప్పుడు హోల్సేల్ ఏంటంటే మనము గట్టలు అట్నే ఇట్లా బిండల్ బిండల్ ఇట్లనే ఇచ్చేస్తాం కనుక మనం ఇంకా కొన్ని ఓపెన్ చేసినాం.
ఇది ప్రతి ఒక్కటి అంతేనా?
ఇవి మొత్తం అన్నీ ఇందులో వచ్చేసి మనం హోల్సేల్ గానే మన షాప్ లోకి ఇస్తున్నాము. 200 ఒకటి ఉంటుంది, 220 rupees.
Newly butterfly
చూడండి అమ్మా, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇవి ఎంత బాగున్నాయో బాబాయ్, కలర్ఫుల్ కలర్ఫుల్ ఉన్నాయి కదా బాబాయ్.
ఇవన్నీ గట్టలు గట్టలు కలర్ఫుల్గా ఉన్నాయమ్మా ఇవన్నీ. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. ఆ బిండ చూడమ్మా ఎంత బాగుంది అది.
ఇది కదా మామ?
అమ్ముకుంటే వాళ్ళు మాత్రం ఎవరైనా పర్సనల్ మన కాల్ చేయొచ్చు అంటే మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు.
ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి కదా?
ప్రతి దాంట్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్, ఇన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఇన్ని కలర్స్ చాలా.
ఇవన్నీ ఇప్పటి నుంచి అది మన హోల్సేల్ అయితే నడుస్తుంది. మాక్సిమం మీరు మర్చిపోవద్దు, మనదంతా హోల్సేల్ నడుస్తుంది. షాప్లో కానీ ఇళ్ళల్లో అమ్ముకునేటోళ్ళు కానీ ఎప్పుడైనా సరే మీరు పర్సనల్గా మన నెంబర్ కాల్ చేసి మీకు ముందే చెప్పినా మన హోల్సేల్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి. ఇక చూడండి ఇన్ని గట్టలు ఇవన్నీ కొన్ని, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇంకా గోదాంలో పెట్టినాం, ఇంకా అన్ని బయటికి తీయలేదు. ఆగండి అమ్మ ఆగండి, అన్ని ఎందుకు తీస్తున్నారు ఉండండి అండి, ఓకేనా? ప్రతి ఒక్కరు మీరు ఇది మాత్రం ఒకటి దీంట్లో 220 రూపీస్ మనం హోల్సేల్గా ఇచ్చేది మన షాప్లో మాత్రం ఒకటేమో 200 రూపీస్. ఇది ఇంకా మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. ఓకే, మనకి ఇంకా మళ్ళీ వచ్చేసి మనకు పట్టు చీరలు కూడా ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ కదా, సంక్రాంతి స్పెషల్ మాత్రం మనకు ఉండాలి కదా, అందుకని చెప్పేసి మనకు పట్టు చీరలు అయితే అవైలబుల్ వచ్చినాయి. పట్టు చీరలు చూపిద్దాం రండి అమ్మా.
ఓకే ఓకే మామ, ఇగో మామ.
చూపియండి ఒక్కసారి పట్టు చీరలు. ఇటు అమ్మ తల్లి నువ్వు ఒక్కసారి పట్టు చీరలు ఒక్కసారి చూపియండి. ఈ రోజు కలెక్షన్ వచ్చింది, చాలా వచ్చినాయి. కొన్ని కలెక్షన్ మాత్రం మీకు ఇప్పి చూపిస్తున్నాము. ఒక్కసారి ఏదైనా ఇప్పి చూడండి. ఇది మీరు చూడండి, మనకు అజ్మీరా నుంచి వచ్చింది. మీరు క్లారిటీ చూసుకోవచ్చు, దూరం నుంచి నో ప్రాబ్లం. ఇది వచ్చేసి మనకు
చూపి.
ఓన్లీ 750 రూపీసే. క్లాత్ చూడండి ఎంత బాగుందో, 750 రూపీస్ మాత్రమే.
ఇది పట్టు శారీ కదా మామ?
చూడొచ్చు, పట్టు సారీ అమ్మ, ఎంత ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి.
డిజైన్ కూడా లైట్ కలర్ స్పెషల్స్ వచ్చినాయి.
లైట్ కలరు మంచిగా ఉంది చూడండి, very soft very smooth.
సాఫ్ట్గా ఉంది బాబాయ్.
Fancy, ఇది fancy saris.
Fancy saris,
ఇది వచ్చేసి 750 రూపీస్ మాత్రమే. దీంట్లో ఎన్ని ఇవి కలర్లు
లైట్ వెయిట్ కూడా.
ఎంత బాగుందో బాబాయ్,
4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
4 కలర్స్.
ఎంత బాగుందో మామ ఇది.
ఇది కూడా మనకు అజ్మీర్ నుంచి ఈ రోజే వచ్చింది. మనకు ఫెస్టివల్ సందర్భంగా మనకు ఇప్పుడు సంక్రాంతికి మన అక్క చెల్లెల కోసం కొత్త కొత్త మోడళ్ళు వచ్చినాయి.
దాంట్లో 3 4, దాంట్లో 4 వచ్చినాయి.
మిస్ కాకుండా మీరే మా షాప్కి అంబాసిడర్లు.
ఇంకోటి
ఏ అంబాసిడర్ లేరు, మన కస్టమర్లే మన షాప్కు అంబాసిడర్లు. ఎవరు మన కస్టమర్లు? దీక్ష టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్, కస్టమర్లు వాళ్ళే మన షాప్కు అంబాసిడర్లు.
టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్,
మర్చిపోదు ఇది
వ్యూవర్స్.
మళ్ళీ వ్యూవర్స్ కూడా.
ప్రతి ఒక్కరు. ఇగో చూడండి, ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి 900 రూపీస్ మాత్రమే. ఎంత బాగుందో మొత్తం బార్డర్ చూడండి ఎంత బాగుందో. 900 రూపీస్ మాత్రమే. ఇలాంటి పట్టు సారీస్ మన దగ్గర చాలా అవైలబుల్ వచ్చినాయి. ఇప్పుడు ఎన్నో సారీస్ అవైలబుల్ వచ్చినాయి చూడండి. ఫ్యాన్సీ, ఇవన్నీ ఫ్యాన్సీలు
ఇది వచ్చేసి మనకి
అన్న ఫోన్ వస్తుంది.
కట్ చేయి. ఇవన్నీ వచ్చేసి మనకు ఇది చూడండి ఫ్యాన్సీ ఎంత బాగుందో చూడండి ఒక్కసారి.
ఇది వచ్చేసి మనకి 650 వస్తుంది మామ.
ఓన్లీ 650 ఏనా? మన దీక్ష టెక్స్టైల్ చూడండి, ఈ మొత్తం అజ్మీరా నుంచి వచ్చినాయి.
సేమ్ కలర్స్ బాబాయ్ దాంట్లో
సేమ్ కలర్స్ అమ్మా. ఎన్ని కలర్స్ మన దగ్గర?
4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
4 colours available ఉన్నాయి.
4 to 5 colours
అంటే ఒక్కొక్క మోడల్లో 4 to 5 colours available ఉన్నాయి. నెక్స్ట్ ఇంకేమున్నది? ఇది
ఏం మడతాం అట్లేదు.
బాబాయ్.
మన దగ్గర మర్చిపోకుండా అన్ని చూపించాలన్నీ చూపిస్తా. ఇది వచ్చేసి 850 రూపీసే ఉంటుంది. మంచి ఫ్యాన్సీ సారీ, డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, సూపర్ లుక్లో ఉంటుంది. మనకు చాలా కలర్స్ మన దగ్గర ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇగో ఇది కూడా మనకు వచ్చేసి 700 రూపీసే పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చేసి మనకు 1150 రూపీస్ ఉంటుంది. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే.
ఇది
మర్చిపోవద్దు, మన దగ్గర ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా ఇది ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ఇలాంటి సువర్ణ అవకాశం మాత్రం ఎట్టి పరిస్థితిలో మిస్ కావద్దు.
ఇగో ఇది ఇది
ఇది వచ్చేసి 66 రూపీస్ మాత్రమే ఉంటుంది. రాధిక 660 రూపాయలు, 660 రూపాయలు మాత్రమే.
660.
చూడండి ఎంత క్యాట్లాగ్ ఒక్కసారి చూడండి మీరు, సూపర్ ఉంటుంది అదిరింది. ఇంకా ఈ పండుగ స్పెషల్గా 680 రూపీస్.
680 బాబాయ్, ఎంత బాగుందో.
దీని బార్డర్ చూడండి మేడం, ఇంత బార్డర్ ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి ఓన్లీ 680 రూపీస్ మాత్రమే. సంక్రాంతి స్పెషల్ మన దీక్ష టెక్స్టైల్లో ఎక్కడనో పోవాల్సిన అవసరం లేదు. మనది కూడా హోల్సేల్ షాప్. ఇప్పుడు మన కస్టమర్లకు అందరికీ హోల్సేల్గానే ఇస్తున్నాం. ప్రత్యేకంగా ఎవరైతే పర్సనల్ తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారో వాళ్ళకు స్పెషల్గా మన దగ్గర డిస్కౌంట్లు ఉంటుంది. ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఇడికి గట్కేసర్ల బస్సు దిగురి డైరెక్ట్ మన షాప్ కాడికి రా, ఈయనే వచ్చి బిండలు బిండలు తీసుకుని పోయి. ఓకేనా? ఇది వచ్చేసి ఇక చూడండి చాలా ఉన్నాయి మన దగ్గర స్పెషల్. ఇది వచ్చేసి 700 700 రూపీస్ నేను 680 రూపీస్ ఇంతకుముందు చూపించినాం కదా.
680,
ఇగో 4 5 850 రూపీస్ మాత్రం మన దగ్గర.
450. 450.
450 రూపీస్, 450 రూపీస్ చూడండి అమ్మా ఎంత బాగున్నదో కలర్స్. ఇది వచ్చేసి
550.
550 మామ. ఇది ఓపెన్ చేద్దాం ఒకసారి.
ఇంతే, ఇంత తక్కువనా బాబాయ్?
550 రూపీస్ మన దగ్గర. అబ్బా ఎంత బాగుంది చూడు తల్లి, ఇది క్లాత్ చూడు ఎంత మంచిగా ఉంది.
స్మూత్ ఫ్యాబ్రిక్.
ఇంకా అయిపోయిందా?
ఇలాంటి కలెక్షన్లు మన దగ్గర చాలా చాలా వస్తూనే ఉంటాయి.
ఇగో ఇది
ప్రత్యేకంగా చెప్తున్నా, మన దీక్ష టెక్స్టైల్లోనే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇప్పటిదాకా మన channel SPR Reddy YouTube channel ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఏం చెప్తారు?
Subscribe.
Subscribe and like.
Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన దాంట్లో షాప్లో ఎవరైతే ఇప్పటిదాకా వచ్చి పర్చేసింగ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కే కానీ మీ రిలేషన్స్కే కానీ అందుబాటులో ఉంది. ఎంత దూరం పోవాల్సిన అవసరం లేదు. గట్కేసాలనే అందుబాటులో మన షాప్ ఉంటుంది. ఎంత దూరం పోవాల్సిన అవసరం లేదు. మీ రిలేషన్కే కానీ మీ ఫ్రెండ్స్కే కానీ ప్రతి ఒక్కరికి వీడియో లైక్ చేయమని చెప్పండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇది డిస్ట్రిబ్యూట్ కావాలి.
మళ్ళీ మనము ఇట్లా బెల్ క్లిక్ చేస్తే మనకు అన్ని నోటిఫికేషన్స్ కూడా వస్తాయి మామ.
అన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైతే కొత్త వీడియో పెడుతున్నానో ఎమ్మటే మీ దాకా మేము చూసేదానికన్నా మన సబ్స్క్రైబర్సే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ మీకే తెలుస్తుంది రేట్ ఎంత పెడుతున్నాం ఏందని చెప్పేసి. ఓకేనా? మనది ఆల్రెడీ కొత్తగా ఇది ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను. కొత్తగా మనకు ఆల్రెడీ ఇది పెద్దగా ఓపెన్ అయింది కదా, దీని గురించే మనది ఇన్ని రోజులు ఇప్పుడు ఇంతకుముందు కొద్దిగా చిన్నగా ఉండే మనది, ఇప్పుడు చాలా పెద్దగా చేసినాం, విశాలంగా ఉన్నది. ఒక్కసారి ఇంక ఇదంతా సెట్ కాలే, అంతా సెట్ అయిపోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మన వీడియో చూడలేదో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరొక వీడియోతోని రేపో ఎల్లుండో మళ్ళీ ఖచ్చితంగా మీ ముందు లేటెస్ట్ వీడియోతో వస్తాను, మంచి ఆఫర్తో వస్తాను. మరొకసారి చెప్తున్నా మీకు, ఇవన్నీ ఎవరైతే అమ్ముకుంటారో హోల్సేల్ రేట్లు మొత్తం మన హోల్సేల్ రేట్లే. అట్లనే ఇంకోటి ఓన్లీ నిన్న కూడా వీడియో వచ్చినాం,
ఇది మనము ఎక్కడ బయట అయినా సరే మామ ఇది 300-400కి తక్కువ ఉండదు
300-400 బయట, మనది వచ్చేసి మాత్రం 145 రూపీస్ మాత్రమే.
బయట.
ఇది మీరు ఏ డ్రెస్ మీద వేసుకున్నా ఏ పాయింట్ మీద వేసుకున్నా సూపర్గా ఉంటుంది. క్లాత్ కూడా ఎంత బాగుంది. 145 రూపీస్ మాత్రమే. ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మాత్రం మర్చిపోవద్దు. 145 రూపీస్ మాత్రమే. ఓకేనా? మన హోల్సేల్ ఇంకా మన అమ్ముకుంటే మాత్రం హోల్సేల్గా స్టార్ట్ అయిపోయింది. ఇప్పటిదాకా ఖచ్చితంగా మీరు ఎంతో దూరం పోవాల్సిన అవసరం లేదు, మన షాప్ అందుబాటులో వచ్చింది. ప్రతి డ్రెస్ మీరు ఎన్నో కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చూపియండి అమ్మ ఒక్కసారి. ఇలాంటి ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. ఇలాంటి వీడియో మిస్ కాకుండా చూడండి. Thank you so much. See you next video. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
<laughs>